Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. గత దినము పునరుత్థాన దినంలో మనం దేవుణ్ణి స్తుతించి ఆరాధించి చక్కగా మన దినాన్ని గడిపాము. మరి ఈ దినము తిరిగి మన పనులలోకి మనం వెళ్తున్నాము. అయితే ఈ కొద్ది దినములు అంటే మనము ఇంకా రెండు మూడు రోజులలో మనం నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్నాం కదా. దేవుడు గతంలో మనకు చేసిన ప్రతి మేలును మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి ఆయన చేసిన ఏ ఉపకారంను మర్చిపోవద్దు అని దావీదు చెప్తున్నాడు కదా. అదేవిధంగా మనం కూడా మన జీవితంలో దేవుడు చేసిన ఏ మేలును కూడా మర్చిపోకుండా దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ దినం కృపావార్త ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో మొదటి నుంచి కాకుండా మధ్యలో నుంచి, ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము అని చెప్తూ ఉన్నాడు. ఎవరు చెప్తున్నా ఈ మాటలు చెప్తున్నది ఎవరో మీకు తెలుసు కదా, మోషే చెప్తున్నాడు. మోషే ఎప్పుడు చెప్తున్నాడు ఈ మాటలు అంటే, ఆల్మోస్ట్ వాళ్ళ వాళ్ళ యొక్క యోర్ యెరికో యొద్ద యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానంలో వాళ్ళు బస చేశారంటే కొద్దిగా సేపు అంటే కొద్దిగా అంటే వారు కనాను దేశంనకు ఎంటర్ కాకముందుగా వారు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో దేవుడు వారితో మోషే వారితో మాట్లాడుతూ ఉన్నాడు. యోర్దాను యువతలనున్న అరణ్యంలో అనగా పారానుకును తోపెలు లాబాను హజేరోతు దీజాహాబను స్థలములకును మధ్య సూపునకు ఎదురుగానున్న ఆరాబాలో మోషే ఇశ్రాయేలీలందరితో చెప్పిన మాటలు ఇవే అని ఇక్కడ రాయబడింది. అంటే ఇది ద్వితీయోపదేశకాండం. ద్వితీయోపదేశకాండం అంటే ద్వితీయ అంటే రెండవసారి చేసిన ఉపదేశము. మొదటిసారి ఎప్పుడు చేశాడు ఆయన? ఎప్పుడైతే తండ్రి దేవుని యొక్క దేవుని పర్వతం మీదకి ఎక్కి ఆయన ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం అంతటినీ తీసుకొని ఆయన చెప్పినటువంటి ఉపదేశం అన్నింటినీ తీసుకొని వచ్చి తిరిగి ఇశ్రాయేలీలకు చెప్పాడు. ఆ తర్వాత లేవీయ కాండంలో సమస్తము అంటే అన్ని విధ అన్ని రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆయన చెప్పాడు. ఒక సెరిమోనియల్ లా గురించి అయితేనేమి, లాకి మామూలుగా జనరల్ లా గురించి అయితేనేమి, మన యొక్క రిలేషన్షిప్స్ విషయంలోనైతేనేమి, మన జీవిత విధానం ఎలా ఉండాలో అన్ని విషయాలను గురించి కూడా ఆయన ఒక చక్కటి ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశంలో అనేకమైన ఆజ్ఞలు ఉన్నాయి. మనం ఎట్లా జీవించాలో జీవితంలో, అంటే ఇశ్రాయేలీలు అని అనుకోకుండా మనం మనకు కూడా వర్తించేలా అవి చూసినట్లయితే మన జీవితంలో మనం జీవించాల్సిన పద్ధతి ఏంటో మనకు చక్కగా చెప్పబడింది. ఆ విధమైనటువంటి ఉపదేశము అప్పుడు అయిపోయింది. మరి తిరిగి రెండవసారి అంటే తనకు మరణము ఆసన్నమైనది, తాను మరణించబోతున్నాడు. ఎందుకంటే కనాను దేశంలోనికి ప్రవేశించడానికి నీకు అర్హత లేదు అని దేవుడు క్లియర్గా చెప్పేశాడు. కాబట్టి ఆయన ముందుగా ఇశ్రాయేలీయులతో తన మరణానికి ముందుగా చెప్తున్నటువంటి మాటలు ఇవి. అయితే ఆయన చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మనము ఎప్పుడు కూడా మన జీవితంలో దేవుడు మనకు చేసిన విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. ఇది మనకు కూడా వర్తిస్తుంది. మన జీవితంలో ఇరవై నాలుగో సంవత్సరం అయిపోయింది కంప్లీట్గా, అంటే ఆల్మోస్ట్ మనము ఇంకా చివరికి వచ్చేసాం కదా. అయితే ఈ గత సంవత్సరం అంతట్లో కూడా దేవుడు మనకు చేసినటువంటి, మన జీవితంలో జరిగినటువంటి అనేక కార్యములు అవి ఏవైనా సరే ఆ కార్యములన్నింటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదైనా జరిగింది అంటే దానికి దానివల్ల వచ్చినటువంటి మేలులను కీడులను సమస్తమును కూడా ఎంచుకొని ప్రతిదీ కూడా దేవుని చిత్తానుసారంగా జరిగింది అని తలంచుకొని దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మన జీవితంలో మనం ఈ దినం అన్నిటికంటే ముఖ్యంగా ఈ దినం మనం ఈ విధంగా ఉన్నాము, ఈ విధనం ఈ వి ఈ దినం మనం సజీవులుగా ఉన్నాము, ఈ దినం మనము చక్కగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, ఈ దినం మనము ఒక మంచి స్థితిలో ఉన్నాము అంటే అదంతానికంతటికీ కారణం ఎవరు అంటే ఆ దేవాది దేవుడు. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అద్భుతము ఏంటంటే ఆయన మనకిచ్చినటువంటి రక్షణ, ఆయన మన జీవితంలో చేసినటువంటి రక్షణ కార్యము. ఆ రక్షణ కార్యమును మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దాని గురించి ఎల్లప్పుడూ కూడా మనం స్తుతించవలసిన వారమైనాము. మరి అంతేకాకుండా మనము ఎవరైతే రక్షణ లేని వారు ఉన్నారో వారందరి కొరకు ప్రార్థించవలసిన అవసరం కూడా ఉన్నది. మరైతే మనము ఈ దినము ఈ ఎనిమిదవ అధ్యాయం ఒక్కసారి ధ్యానం చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము మరి మోషే మనకు చెప్తున్నటువంటి మాటలు, మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేవు లేదో నిన్ను శోధించి నీ నీ హృదయంలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యంలో ఈ నలభై సంవత్సరంలో నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము. అరణ్యంలో వాళ్ళకి అన్ని శ్రమలు ఎందుకు వచ్చాయంట? దేవుడు వాళ్ళను శోధిస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళు నా ఆజ్ఞలు గైకొంటారా లేదా అని. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, మన్నా కురుస్తుంది, ఆరు దినములు కురుస్తుంది, ఏడో దినం కురవదు. అయితే మీరేం చేయాలి? ఆరో దినమున మీరు ఏడో దినానికి తగినంత కూర్చుకోవాలి. మామూలుగా అయితే ఎప్పుడు కూడా మరునాటి కొరకు కూర్చుకోవద్దు. మరునాటి కొరకు కూర్చుంటే మరునాటి కొరకు కూర్చుకుంటే అది చెడిపోతుంది. కానీ ఆరో దినం మనం ఏదైతే సమకూర్చుకుంటామో అది ఏడవ దినము ఏమీ కాదు. అది శుభ్రంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, చెడిపోదు. అంటే దేవుని యొక్క ఆ యొక్క ఏర్పాటు అద్భుతమైనటువంటి ఏర్పాటు. అయితే వారు ఆ విధంగా వాళ్ళు ఆజ్ఞలు గైకొంటారో లేదో అని ఆయన వారిని శోధించడానికి దేవుడు ఆ విధంగా ఏర్పాటు చేశాడు. అయితే ఎన్ని విధాలుగా దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు అన్న విషయాన్ని ఇశ్రాయేలీలకు మోషే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆహారం వల్లనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. ఆ మన్నా కురిపించకముందు వాళ్ళకి ఏమైంది? ఆకలేసింది. ఆకలేసినప్పుడు వాళ్ళు ఏమన్నారు? గొణిగారు, సనిగారు. నిజంగా దేవుణ్ణి అడిగారా అంటే అడగలేదు, అడగలేదు. కానీ సణుగుతున్నారు వాళ్ళు. అరణ్యంలో ఇశ్రాయేలీయుల సమాజం అంతయు మోషే అహరోనుల మీద సణిగెను. వాళ్ళు ఎలా సణుగుతున్నారంటే వాళ్ళు ఐగుప్తు దేశాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవునికి చాలా కోపం అలాగా చేస్తే. మనం గతంలో మనము అంటే దేవునికి అయిష్టమైనటువంటి ప్రదేశంలో ఉండి దాన్ని గుర్తు చేసుకొని దాని గురించి సంతోషిస్తూ ఉంటే దేవునికి చాలా కోపం వస్తుంది. వాళ్ళు గుర్తు చేసుకుంటున్నది ఏంటి? ఐగుప్తు దేశంలో మేము మాంసం వండుకునే కుండల దగ్గర కూర్చొని తిన్న ఆ ఆహారం గుర్తొస్తుందంట వాళ్ళకి. వాళ్ళు ఏ అప్పుడే కనుక ఏ యెహోవా మమ్మల్ని చంపేస్తుంటే బాగుండేది, మేము ఇక్కడికి వచ్చి ఆకలి చేత చనిపోతున్నాము, ఆకలితో చనిపోతున్నాము అని వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. ఎవరిని? మోషే అహరోనులను బ్లేమ్ చేస్తున్నారు. అయితే దేవుడు అనేది మాట ఏంటంటే, వాళ్ళు మిమ్మల్ని కాదు సనిగేది, నన్ను సణుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు విసుక్కుంటున్నది నా మీద, మీ మీద కాదు అని ఆయన చాలా బాధపడ్డాడు ఆయన దేవుడు. అయితే ఆయన ఏం చేశాడంటే, వాళ్ళు ఏమంటున్నాడు, ఎవ్వరు కూడా ఎరగనటువంటి ఆహారాన్ని నేను కురిపిస్తాను, ఆకాశం నుంచి కురిపిస్తాను, ఇదిగో నేను ఆకాశం నుండి మీ కొరకు ఆహారంను కురిపించెదను అని చెప్పాడనమాట. ఏనాటి బత్తము ఆనాడే కూర్చుకొనవలెను, ఆరవ దినమున వారు తెచ్చుకున్న దాన్ని సిద్ధపరచుకొనవలెను, వారు దినదినమున కూర్చుకున్న దానికంటే అది రెండింతలై ఉండాలి అని ఆ విధంగా దేవుడు చెప్పాడు. దేవుడు అంటున్నాడు, మోషే వాళ్ళతో అంటున్నాడు, మీరు యెహోవా మీద సనిగిన సనుగులన్నీ కూడా దేవుడు వింటూనే ఉన్నాడు. అందుకే సనగొద్దండి, మనం ఎప్పుడు కూడా సనగవద్దు. మన జీవితంలో మనకు లోటుపాట్లు ఉండొచ్చు. ఇప్పుడు ఇంట్లో చూస్తాం, కుటుంబంలో చూస్తాం, ఏదైనా నాకు కావాలి అని వెళ్ళి అమ్మని అడిగితే అమ్మ ఇస్తుంది. అంతేకాని నువ్వు ఇవ్వరు, నువ్వు ఇవ్వవు, నాకైతే ఇవ్వవు, అక్కకైతే ఇస్తావు, తమ్మునికైతే ఇస్తావు, నాకైతే ఇవ్వవు అని అంటే అమ్మకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే నువ్వు అడిగితే నేను ఇస్తాను కదా, అంతేగాని నువ్వు అలాగా ఎందుకంటావు, అందరూ తల్లికి అందరూ సమానమే. ఒకలాంటి అంటే ఒకలాంటి సనుగుడు స్వభావం ఉన్న వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అక్కకైతే ఇన్ని చేస్తావు, నాకైతే చెయ్యవు, ఇలాంటి మాటలు చాలా ఇళ్ళలో మనం వింటూ ఉంటాం పిల్లల్లో. వాళ్ళకి అది వెంటనే మనం కట్ చేయాలి, ఆ విధంగా మాట్లాడకూడదు. నీకు ఇది కావాలి అంటే అడుగు, అంతేగాని కావాలనే విషయం అది మంచిదా కాదా అని నిర్ణయించే బాధ్యత తల్లిదండ్రులు తీసుకున్నారు కదా, వారు కదా నిన్ను పోషిస్తున్నది. ఏది మంచిదో దేవునికి తెలు వారికి తెలుసు. అలాగే దేవుని తండ్రి అయిన దేవునికి కూడా మనకి ఏది అవసరమో ఏది మంచిదో దేవునికి తెలుసు, ఆయన ఇస్తాడు. అయితే మనము సనగడము కొనగడము అనేది దేవునికి ఇష్టమైనటువంటి విషయం కాదు. మరి మోషే వారికి ఆ విషయం జ్ఞాపకం చేసుకు చేస్తూ చెప్తున్నాడు. వారికి ఎలాంటి ఆహారము ఇచ్చాడంట, ఆ ఆహారము ఎవ్వరు కానీ అంటే తా మన వాళ్ళు తినలేదు, వాళ్ళ పితరులు కూడా తినలేదు. అలాంటి ఆహారాన్ని దేవుడు ఆకాశం నుంచి కురిపించాడు. ఎన్నడెరుగని మన్నాతో వారిని పోషించాడు. ఈ నలభై సంవత్సరములు వాళ్ళను ఏ విధంగా దేవుడు కాపాడాడంటే వాళ్ళు వేసుకున్న బట్టలు పాతగిలలేదు, వాళ్ళ కాలు వాయలేదు. అయితే దేవుడు ప్రతి అంటే వారి యొక్క తప్పు చేసినప్పుడు దేవుడు వారిని శిక్షిస్తూ వచ్చాడు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకోవాలి. అందుకే ఆయన దేవుడు మోషే ఏం చెప్తున్నాడంటే మనము ఆయన ఆజ్ఞలను గైకొనాలి, ఆయన మార్గములలో నడుచుకోవాలి, ఆ విధంగా ఆయనకు భయపడుతూ జీవించాలి. ఆ విధమైన అంటే భయం అనేది ఎప్పుడు ఆ భయం అనేది మనము ఏదో భయము అని కాదు, అంటే ఊరికేనే అంటే త దేవుడు అంటే ఏదో భయం అని కాదు. మన తండ్రి అంటే మనం ఎట్లా భయపడతాము, అదేవిధంగా తండ్రి అవసరమైనప్పుడు ఏ విధంగా ప్రేమిస్తాము, ఏ విధంగా తండ్రి మన పట్ల ప్రేమ చూపిస్తాడు, అదే టైంలో ఆయన ఒక విధమైన క్రమశిక్షణ పెడతాడు కాబట్టి తండ్రి వస్తున్నాడు, అంతవరకు చాలా అల్లరి చేస్తుంటారు పిల్లలు. కానీ డాడీ వస్తున్నాడు, ఆఫీస్ నుంచి వస్తున్నాడు అనగానే గబగబా వెళ్ళి ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చొని పుస్తకాలు పట్టుకొని చదువుకుంటూ మరి చదువుతున్నట్లుగా నటించే పిల్లల్ని కూడా మనం చూస్తూ ఉంటాం. అంతవరకు చేసిన అల్లరి ఏమి అల్లరి చేయనట్లే సైలెంట్గా ఎంతో మంచి పిల్లలుగా ఉన్నట్లుగా వాళ్ళు చూపిస్తారు. అదంతా ఎందుకంటే అది దేవ తండ్రి యొక్క క్రమశిక్షణను బట్టి వచ్చే భయం అన్నమాట. అందుకే మనం కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే మనం అలా ప్రిటెండ్ చేయాలని కాదు, కానీ నిజంగానే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం భయంతో ఉంటాము, భక్తితో ఉంటాము, దేవునికి విరోధమైన కార్యాలు చేయడానికి భయపడతాము. మనం అస్సలు అలాంటి పనులు చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తాము. ఒకవేళ ఎప్పుడైనా అలా చేశామనుకోండి, మనం వెంటనే పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా నేను ఈ పొరపాటు చేశాను, ఈ విధంగా నేను మాట్లాడకూడదు, నేను ఇవాళ ఇట్లా మాట్లాడాను, నా వల్ల నా మాటల వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉన్నారేమో తండ్రి నన్ను క్షమించు అని వాళ్ళతో దేవునితో మనం క్షమాపణ ఒప్పుకున్నట్లయితే దేవుడు వెంటనే క్షమించే దేవుడు అయినాడు. మనం అడిగిన అదే ఆలస్యం ఆయన క్షమించే దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మన మనకున్నాడు. మరి ఆ తండ్రి అయినటువంటి దేవుని దగ్గర మనం ఉన్నాము. ఆ దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఆయన పట్ల మనము ప్రేమ ఉండాలి మనకు, అదేవిధంగా భయభక్తులు కలిగి ఉండాలి. ప్రేమ అనేది ఎప్పుడు ఎలా చూపిస్తామంటే మనము ఆయన ఆజ్ఞలను గైకొంటే అదే ప్రేమ. మనం ఎప్పుడైతే ఆయన చెప్పినట్లుగా వింటామో అదే ప్రేమ. మన తండ్రిని మనం ప్రేమిస్తున్నాం కాబట్టే ఆయన చెప్పినట్లు వింటాము. ఎవరైతే ప్రేమించరో వాళ్ళు తమ ఇష్టానుసారంగా జీవిస్తారు కదా. అలా కాకుండా మనం తండ్రి చెప్పినట్లుగా, మా డాడీ చెప్పారు నేను చెయ్యను అన్నారంటే అర్థం ఏమంటే తండ్రి అంటే ప్రేమ ఉంది, భయం ఉంది, ప్రేమ ఉంది. అదేవిధంగా మనకు తండ్రి అయిన దేవుని పట్ల కూడా ప్రేమ, భయము ఈ రెండు కూడా ఉండాలి. మరి దేవుడు మోషే వాళ్ళకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన తన ఒకడు తన కుమారుని ఎట్లా శిక్షిస్తాడో ఆ విధంగానే మనల్ని కూడా శిక్షిస్తాడు. కాబట్టి మనము దేవుడిని దేవుడు మనల్ని శిక్షిస్తాడు అని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన మార్గములలో నడుచుకోవాలి, ఆయనకు భయపడాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. మరి ఆయన ఒక మంచి దేశంలో వారిని ప్రవేశపెడతాడు. మనల్ని కూడా దేవుడు మంచి ప్రదేశంలోనికి తీసుకువెళ్తున్నాడు. మనము ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో నుంచి ఇరవై ఐదో సంవత్సరంలోనికి వెళ్తున్నామంటే ఒక మంచి ప్రదేశము, ఒక మంచి పరిస్థితి, ఒక మంచి సంతోషకరమైనటువంటి జీవితము. ఎవరైతే వివాహం కాలేదో వారికి వివాహాలు అవ్వచ్చు, ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు దొరకవచ్చు, ప్రమోషన్లు రాని వారికి ప్రమోషన్లు రావచ్చు, సంతానం లేని వారికి సంతానం కలగవచ్చు. ఏ దేవుడు ప్రతిదీ కూడా ఆయన యొక్క గుప్పిట్లో ఆశీర్వాదాలన్నీ ఉన్నాయి. మన మనకేమని ఇవ్వాలనుకున్నాడో ఆయన ఒక తన ప్రణాళిక చొప్పున, తన యొక్క నిర్ణయ కాలం చొప్పున ప్రతి ఒక్కరికి కూడా తాను ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం వెళ్ళబోయే ఈ ప్రదేశము, మనం వెళ్ళబోయేటువంటి ఈ సంవత్సరము ఎలాంటి సంవత్సరంగా ఉండాలని మనము ప్రార్థన చేసుకోవాలి. ఎలాంటిదంటే మంచి దేశము, అది నీటి వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములను గల దేశము. అంటే మనకు ఎలాంటి కొరత ఉండకుండా, జలము అంటే ఎప్పుడు కూడా అది పరిశుద్ధాత్మను సూచించేది, అలాగే వాక్యమును సూచించేది. మనకు వాక్యము, పరిశుద్ధాత్ముడు మనకు రెండు ఉంటారు, ఇద్దరూ ఉంటారు. మరి ఆ వాక్యం ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. మన జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ ఉంటాడు. మన జీవితంలో పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ ఉంటాడు. మన జీవితంలో మనల్ని చక్కగా నడిపించడానికి వారు ఎంతగానో తోడ్పడతారు. ఆ మంచి దేశంలోనికి మనం ప్రవేశించబోతున్నాము. మనకు దేవుడు అనేకమైన ఆశీర్వాదాలను సిద్ధపరిచాడు అనే ఒక విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణతో మనం ఈ నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాలి. అంతేకాదట, ఆ నూతన ఆ దేశంలో ఎలా ఉంటుందంట, అన్నీ కూడా అంటే అద్భుతమైనటువంటి పంటలు, గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లను గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు గల దేశము. ఇవన్నీ కూడా ఆత్మీయంగా చూసుకున్నట్లయితే ఆత్మీయమైనటువంటి అభివృద్ధి, ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలు అనేకం మనకు సిద్ధంగా ఉన్నాయి. అవన్నీ కూడా మనకు కలుగుతాయి అని దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కరువు అనుకోకుండా నీవు ఆహారం తిను దేశము, అందులో నీకు ఏ లోపం ఉండదు అని చెప్తున్నాడు. ఇది ఇనుపరాళ్ళు గల దేశము, దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చు. ఎంత అద్భుతం కదా! అక్కడ మనకు ఏమేమి ఉన్నాయంట? ఆశీర్వాదాలు, అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. మనము మన జీవితంలో ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నట్లయితే మనకు ఎదురయ్యేటువంటి అనేకమైన అవకాశాలు ఉన్నాయి. ఆహారం ఉంది, ఏ ఎక్క ఎలాంటి లోపం లేని ఆహారం ఉన్నది. అదేవిధంగా అనేకమైన అవకాశాలు, ఇనుపరాళ్ళు కొండలలో రాగి త్రవ్వి తీయవచ్చంట. అలాంటి అవకాశాలు దేవుడు మనకిస్తున్నాడు. అంటే మన ఉద్యోగ జీవితంలోనైనా, మన మన కుటుంబ జీవితంలోనైనా, ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు అభివృద్ధిని, ఆశీర్వాదాలను మనకు ఇస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకిచ్చి ఇవ్వబోతున్నటువంటి ఆ మంచి దేశమును బట్టి, ఇవ్వబోతున్నటువంటి ఆ మంచి సంవత్సరమును బట్టి, ఈ నూతనమైనటువంటి దినాలు, రాబోయే దినాలను బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనను స్తుతించాలి. ఆయన ఎల్లప్పుడూ ఆయనను స్తుతించడానికి దేవుడు మనల్ని నడిపించునుగాక. మనము దేవుడైనటువంటి మా గడిచిన కాలంలో మనం ఏ కష్టాలు అనుభవించినాం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అనారోగ్యం అనుభవించామా, లేకపోతే ఏదైనా కష్టం అనుభవించామా, అవమానాలు సహించామా, నిందలు భరించామా? లేకపోతే ఏదైనా ఆపరేషన్కి గురయ్యామా? ఇలాంటివన్నీ కూడా జ్ఞాపకం చేసుకుందాం. అవన్నీ కూడా ఇక ఉండవు అని అనుకుని దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన ఆ విధంగా మనం కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఏ విధంగా కాపాడాడు దేవుడు, ఆ విధంగా మనల్ని కాపాడతాడు. ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. మనల్ని నిందల్లో నుంచి, అవమానాలలో నుంచి బయటికి తీసుకువచ్చిన దేవుడు, మన దుఃఖాన్ని తీర్చినటువంటి దేవుడు, మనకు ఓదార్పునిచ్చిన దేవుడు, మనల్ని ఆశీర్వదించి ఆదరించినటువంటి దేవుడు, మనకు అనేకమైన మేలులను అనుగ్రహించినటువంటి దేవుడు, మనకు ఏమీ లేదో కొదువగా ఉన్నది ఏదైనా అది ఇచ్చినటువంటి దేవుడు. ఎంతోమంది కొత్తగా వివాహాలు చేసుకున్నారు, ఎంతోమంది మరి సంతానం కలిగి సంతాన దీవెనతో ఆనందిస్తున్నారు. మరి కొంతమంది నూతనంగా గృహాలు కట్టించుకున్నారు. మరి కొంతమంది ప్రమోషన్స్ అందుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు. అలాంటి గొప్ప గొప్ప ఆశీర్వాదాలు అయితే అవన్నీ లోక సంబంధమైనవే. అయితే మనము ఆ ఆత్మీయంగా కూడా మనం ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకున్నామో మనం జ్ఞాపకం చేసుకుందాము. మన యొక్క జీవితంలో రక్షణ జీవితం ఎలాగున్నది, మన జీవితంలో మన ఆత్మీయ స్థితి ఎలాగున్నది, మన పిల్లల ఆత్మీయ స్థితి ఎలా ఉన్నది. ఏ ఒక్కరు కూడా నశించడం దేవునికి ఇష్టం లేదు కదా. ప్రతి ఒక్కరము కూడా దేవుని బిడ్డలుగా ఉండాలి. అది మనం జ్ఞాపకం పెట్టుకుందాము. ఈ లోక ఈ లోకపు ఆశ ఆశలు ఆశీర్వాదాలు ఇవన్నీ సరే, అవన్నీ కూడా మనకు దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఎందుకంటే మనం ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతికినట్లయితే మనకు సమస్తం అనుగ్రహిస్తాడు. అయితే మనము వెతకవలసింది మొదట ఆయన రాజ్యమును, ఆయన నీతిని. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా మన ప్రియుల కొరకు, ఎవరైతే మన పిల్లలు ఉన్నారో, లేకపోతే మన ప్రియమైన వారు ఉన్నారో, మన స్నేహితులు ఉన్నారో, మన బంధువులలో ఉన్నారో, ఎవరైనా దేవుని అంగీకరించకుండా దేవునికి దూరంగా ఉన్నటువంటి వారే ఉన్నట్లాంటి వారు ఉన్నట్లయితే వారి గురించి మనము చాలా చాలా తప్ప అంటే తీవ్రతతో ప్రార్థించాలి. ప్రార్థనలో మనం తీవ్రత కలిగి ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో మన ప్రార్థనా జీవితం ఎదగాలి, వాక్యం చదివే సమయం ఎదగాలి, దేవుని ధ్యానించే సమయం ఎదగాలి. ఇవన్నీ కూడా మనకు మన జీవితం ముందులో మన రాబోయే దినాలలో మేము ఇంకా అధికంగా దేవుని సన్నిధిలో గడపాలి, దే ఇంకా అధికంగా దేవుని గురించి తెలుసుకోవాలి అనే ఒక ఆలోచన, ఒక అదే ఒక నిబంధన మనం కలిగి ఉండాలి. చాలామంది అనేకమైనటువంటి నిబంధనలు చేసుకుంటూ ఉంటారు. నేను చక్కగా వాకింగ్ చేస్తాను, ఇక నుంచి నేను బాగా డైట్ ప్లాన్ చేసుకుంటాను, లేకపోతే నేను ప్రతిరోజు ఈ పని చేస్తాను, ఆ పని చేస్తాను రకరకాలుగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా. మన ఆత్మీయ జీవిత అభివృద్ధి కొరకు కూడా మనం ప్లాన్ చేసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఈ దినం మనము ఈ దినాలలో, ఈ రెండు మూడు దినాలలో మనము దేవుడు మనల్ని నడిపించిన విధానాన్ని, రాతి బండ నుండి ఆయన నీళ్లు తెప్పించిన విధానాన్ని, ఆయన మనకు మేలు చేయడానికి ఎలాగా ఒక అద్భుతమైనటువంటి ఆహారాన్ని మనకు అందించాడో అదంతా కూడా జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆ అద్భుతమైన ఆహారం ఇప్పుడు మనం కూడా తీసుకుంటున్నాం కదా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన వాక్యము శరీరధారి అయి ఈ లోకానికి వచ్చి మనకంతా వాక్యం ఇచ్చాడు. అంతేకాదు, ఆయన నీ కొరకు నా కొరకు మరణించి బలియాగమై మనకు రక్షణ సిద్ధపరిచాడు. అయితే మనము దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా అందును బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. మనము అనుకుంటుంటాం, నేను నా గొప్ప వల్లనే నేను ఈ స్థితికి వచ్చాను అని. కాదు, ఎప్పటికీ కాదు. మన యొక్క స్థితి గతులు, మన యొక్క శక్తి సామర్థ్యాలు దేవుని ముందు ఎప్పుడు కూడా పని చేయవు. అంతా కూడా సమస్తం దేవుడిచ్చిన జ్ఞానము, దేవుడిచ్చినటువంటి అవకాశాలు, దేవుడిచ్చినటువంటి ప్రతి పరిస్థితి కూడా, ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ప్రతిదీ కూడా మనం బైబిల్ గ్రంథంలో చదివితే ఒక్కొక్కరి దైవ ఈ జనులు మన బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో దేవునిని అంగీకరించి దేవుణ్ణి విశ్వసించినటువంటి వారి జీవితాలలో దేవుడు చేసిన అద్భుత కార్యాలని మనం గమనిస్తే ఆయన ఎలాంటి ఏర్పాట్లు చేశాడు ప్రతిదీ కూడా మనకు కనిపిస్తుంది. మన జీవితంలో ఆయన అలాగే ఏర్పాట్లు చేస్తున్నాడు, ఆ విధంగానే మనల్ని నడిపించాడు. కాబట్టి మనం ఈ స్థితిలో ఉన్నాం. అందును బట్టి మనం ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన చేసిన ఉపకారములను, ఆయన చేసిన మేలులను, ఆయన మనకిచ్చిన ప్రతి ఆశీర్వాదమును మనం జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మనము నూతన సంవత్సరంలోనికి ప్రవేశించాలి. అయితే మనము ఎప్పుడైతే ఆయన చేసిన మేలులను మర్చిపోతామో, ఎప్పుడైతే ఆయనకు విరోధంగా మనం జీవిస్తూ అన్యుల వలె ఉంటామో, అప్పుడు మనము దేవునికి దేవునికి మహిమ తీసుకునే వారం తీసుకురా వచ్చేవారం కాదు కదా. అప్పుడు దేవుడు మనల్ని గురించి చాలా బాధపడతాడు. మనం అలాంటి పరిస్థితి ఆయనకి ఇవ్వకూడదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఆయన తప్ప వేరే దేవుడు లేడు. ఆయనకు రావాల్సిన మహిమ ఆయన ఎవరికి ఇచ్చేవాడు కాదు కదా. మరి మనము ఆయనకు మాత్రమే మహిమ చెల్లించాలి, ఆయనను మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే ఆరాధించాలి, ఆయన కొరకే మనం జీవించాలి. ఆయన లేనిది మనము లేము. ఆయన మనకిచ్చినటువంటి రక్షణను బట్టే మనము ఉన్నాము. మనము నిత్యం నిత్యత్వంలో అంటే మనం మరణించిన తర్వాత నిత్యత్వంలో ప్రవేశించడానికి దేవుడు ఒక గొప్ప మార్గమును సిద్ధపరిచినటువంటి దేవుడు, ప్రధాన యాజకుడుగా మనకు ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయన ద్వారా మనకు చేసినటువంటి ఆ గొప్ప మేలును మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
దాన్ని బట్టి మనం కృతజ్ఞత స్తుతులతో ఈ సంవత్సరం అంతా ఒకవేళ మన జీవితాల్లో కష్టాలు కూడా వచ్చి ఉండవచ్చు, కానీ అవన్నీ కూడా దానివల్ల మనకి ఏమేం జరిగింది, దానివల్ల మనకు ఎలాంటి మేలు కలిగింది, దానివల్ల మనం ఏం నేర్చుకున్నాం. ఒక్కొక్కసారి మనం కొన్ని పాఠాలు కూడా నేర్చుకుంటాం కదా, ఆ విధంగా జరిగిందేమో ఆ విషయాలన్నీ మనం అవలోకనం చేసుకోవాలి. ఆ విధంగా ఆయనను స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ ఈ నూతన సంవత్సరంలోనికి వెళ్దాం. మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఎప్పుడు మర్చిపోవద్దు. ఏ దినానికి ఆ దినానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదేవిధంగా సంవత్సరాంతంలో కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే మనము నూతన సంవత్సరంలోనికి వెళ్ళాలి. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. మనం వేసే ప్రతి అడుగు, మనం తీసుకునే ప్రతి శ్వాస దేవుని కృపని జ్ఞాపకం ఉంచుకుందాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు. మా తండ్రి దేవా, గడిచిన సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడినారు నాయన. మా అందరి జీవితాలలో, ఎవరెవరి జీవితాలలో మీరు ఎలాంటి మేలులు చేశారో అవన్నీ కూడా ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకొని నిన్ను కృత నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి. కష్టంలో ఎవరైనా ఉండి ఉండవచ్చు నాయన, ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయిన దుఃఖంలో ఉండవచ్చు. మా ప్రభా తండ్రి, ఎంతోమంది ఏదైనా కోల్పోయినటువంటి స్థితిలో లేకపోతే నష్టపోయినటువంటి స్థితిలో ఉండవచ్చు. అయినప్పటికీ తండ్రి, దాని మూలంగా వారు ఏం నేర్చుకున్నారో దాని కంటే అధికంగా మీరు ఏదో మేలును వారికి సిద్ధం చేసి ఉన్నారని వారు నమ్మి విశ్వాసంతోనైనా ఈ నూతన సంవత్సరంలోనికి ఎంటర్ కాకముందు తండ్రి మేమంతా కూడా ఎంతో కృతజ్ఞత కలిగి నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీ కృతజ్ఞతలు చెల్లించే జీ విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, కృతజ్ఞత కలిగిన జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. అపొస్తలుడైన పౌలు చెప్పినట్లు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని చెప్తున్నారు నాయన. మా ప్రభా, అద్భుతమైనటువంటి ఆ గొప్ప ఆరాధన తండ్రి మా హృదయంలో మేము ఎల్లప్పుడూ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం మా పనులలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించిన వారికి మంచి జ్ఞానం అనుగ్రహించమని తండ్రి, వారి యొక్క పని ప్రతి చదువులోనైనా విజయవంతంగా వారిని నడిపించమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.